నేతి బీరకాయలో నెయ్యి లేదన్నట్టు దేవుని సన్నిధిలో దేవుడున్నాడా? దేవుని సన్నిధిలో ఫెయిత్ చర్చిలో ఫెయిత్ ఉండాలి. ఏముండాలి మనలో? ఒక్కో చర్చ్ ఒక్కో పేరు పెట్టుకుంటారు, ఆ పేరుకి తగ్గట్టు ఉంటున్నారా? అసలైంది ఏముండాలి? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యం. ఫెయిత్ చర్చిలో ఫెయిత్లెస్ ఉంటే ఏమవుతుంది? అది పేరుకి తగిన జీవితం అవ్వదు. క్రైస్తవుడిలో క్రీస్తు ఉన్నాడా? దేవుని స్తోత్రం. దేవుని మందిరంలో అక్కడ ఆరాధన జరగడం లేదు, వ్యాపారం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి క్రిస్టియన్లో క్రైస్ట్ ఉన్నాడా లేదా? క్రైస్ట్ అనగా అభిషక్తుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవులు ఏముండాలి? అభిషేకం ఉండాలి, అభిషేకం. హల్లెలూయా. బేతేల్ చర్చ్లో ఏళ్ళు ఉండాలి. ఏళ్ళు అంటే ఎవరండి? ఏళ్ళు అంటే దేవుడు, బేత్ అంటే గృహము. బేతేల్ దేవుని గృహముగా ఉండాలి. మనం ఏం పేరు పట్టుకున్నాం? కల్వరి చర్చిలో ఏముండాలి? కల్వరి ప్రేమ ఉండాలి అక్కడ. హల్లెలూయా. కల్వరి సిలువలో యేసయ్య ఎంత ప్రేమ చూపించాడో ఆ ప్రేమ కనబడాలి. లేకపోతే ఆ పేర్లు మార్చేయాలి మనం. పెంతెకోస్తు చర్చిలో ఏముండాలి? పెంతెకోస్తు చర్చి మంది ఏముండాలి? పెంతెకోస్తు చర్చిలో పెంతెకోస్తు రోజున ఏం జరిగింది? అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం. అలాంటి ఉద్యమము పెంతెకోస్తు సంఘంలో ఉండాలి. దేవుని స్తోత్రం. అద్భుతాలు, miracles, spot healings, wonders, healings, deliverance జరగాలి. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని పెట్టుకుంటారు కొంతమంది. క్రీస్తు సంఘం లోపల క్రీస్తు ఉన్నాడా? ఉంటేనే ఆ పేరు తగిన సేవ, పేరుకు తగిన సంఘంగా ఉంటున్నామా మనం? ప్రకటన గ్రంథంలో మూడో అధ్యాయంలో అనుకుంటా ఆయన అంటాడు, నీవు జీవించుచున్నావన్న పేరు మట్టుకు నీకున్నది కానీ నీవు మృతుడవే. పైకి బ్రతుకున్నావు కానీ నువ్వు చచ్చిపోయావు. బెరాకా చర్చ్ అని పెట్టుకుంటారు కొంతమంది. నేను ఎవరిని విమర్శించట్లా, అందరి గురించి చెప్తున్నా, మన జ్ఞానోదయం కలగాలి. బెరాకా అనగా బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు, ఆశీర్వాదముల స్థలము బెరాకా. హల్లెలూయా. అక్కడ ఆశీర్వాదములు ఉండాలి, దేవుని ఆశీర్వాదం ఉండాలి. అన్నిటికంటే గొప్ప ఆశీర్వాదం నువ్వు పరలోకానికి వెళ్ళటమే. అంటే రక్షణ అనేది అన్నిటికంటే గొప్ప ఆశీర్వాదం. బెతెస్తా చర్చ్, బెతెస్తా బెతెస్తా కోనేరు దగ్గర ఏం జరుగుతూ ఉండేది? అక్కడ రోగులు కుప్పలు తెప్పలుగా పడి ఉండేవారు. అక్కడ దేవదూత సడన్గా వచ్చి నీళ్లు కదిలించి వెళ్ళిపోయారు. ఏసయ్య వచ్చిన తర్వాత దాని పేరు బైబిల్లో ఎక్కింది. ఏసయ్య వచ్చి నీ పరుపెత్తుకుని నడు అని చెప్పగానే వాడు స్వస్థత పొందాడు. బ్రదరన్ బ్రదరన్ చర్చిలో ఏముండాలి? సహోదర ప్రేమ ఉండాలి. దేవుని స్తోత్రం. ఏసయ్య అందరికంటే జ్యేష్ఠ సహోదరుడని రాయబడి ఉంది రోమా ఎనిమిదో అధ్యాయంలో. ఆ యొక్క సహోదర ప్రేమ ఉండాలి. మన్నా చర్చ్, మన్నా చర్చిలో ఏముండాలి? మన్నా ఆకాశం నుండి దిగి వచ్చిన ఎవరు వాళ్ళు తిన్నది కాదు, అసలైన మన్నా నేనే అన్నాడు ఆయన. జీవాహారము ఏసే. రాక్ చర్చ్, రాక్ అంటే ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట. Saint Peter's church, Saint Paul's church, పేతురులాగా ఉండాలి అక్కడ. పేతురుకున్న విశ్వాసం, పేతురుకున్న మొండితనం, పేతురుకున్న ధైర్యం, పౌలుకున్న ఓర్పు, పౌలుకున్న అభిషేకం. కాబట్టి దేవుని మందిరంలో ఆరాధన వ్యాపారమా? అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో రాయబడినట్లుగా బోధ, సహవాసం, రొట్టె ద్రాక్షరసం, ప్రార్థన, ఇవి ముఖ్యమైన ప్రాథమికమైన జరగాల్సింది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మన మందిరంలో నూనె కూడా అమ్మం, మనం నూనె కూడా ఫ్రీగా ఇస్తాం. ఉచితముగా పొంది ఉన్నారు, ఉచితముగా.